మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to manamtv. నా పేరు వాలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. కృష్ణకుమారి గారు నమస్తే మేడం.
నమస్తే
Madam. Arekapudi Gandhi versus Padi Kaushik Reddy, ఈ వివాదం మనం చూస్తూనే ఉన్నాం. padi kaushik reddy చీరాను పంపించాడు. అంటే ఈ వ్యవహారంలో గతంలో ఉన్న సాంప్రదాయాలు padi kaushik reddy మర్చిపోయి, గతంలో ఆ పార్టీ నాయకులు ఏం చేశారో పూర్తిగా మర్చిపోయి ఇష్టం వచ్చినట్టుగా విమర్శలు చేస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళ ఇంటికి గాంధీ వెళ్ళడంతో ఈ వివాదం మరింత రసవత్తరంగా మారిన పరిస్థితుంది. కార్యకర్తలు కొట్టుకునే స్థితిలో మనం చూస్తా ఉన్నాం. ఎలా చూస్తారు మేడం?
ఇది ఖచ్చితంగా padi kaushik reddyదే చాలా చాలా తప్పు. అతని పితృస్వామ్య భావజాలం కనిపిస్తుంది ఇక్కడ. అంటే arekapudi gandhiని తక్కువ చేయటం కోసం, ఆడవాళ్ళతోటి సమానం నువ్వు అని అవమానించటం కోసం ఈ చీర, గాజులు, పసుపులు, కుంకాలు ఇట్లాంటి దరిద్రాలన్నీ పంపిస్తాను. అంటే అవి దరిద్రం అని కాదు, పంపటం దరిద్రపు చర్య. అది ఏమాత్రము సమర్థించే చర్య కాదు, హేయమైన చర్య. ఎందుకు అంటే నువ్వు ఒక నీ నిరసనని ఆ విధంగా తెలియజేస్తున్నావు అంటే నిజంగా చీరలు నిరసన తెలియజేయడానికి పనికొచ్చే విషయాలా? చీర ఎంత గౌరవప్రదమైంది, అది ఒక వస్త్రధారణకు సంబంధించింది, ఒక జెండర్ వస్త్రధారణ అది.
అవును.
దాన్ని మీరు ఎట్లా చౌకబారుగా చేస్తారు? మీ మీ రాజకీయాలకి అలా చేయాల్సిన అవసరం ఏంటి? అసలు అతని మీద ఇలా మహిళ గౌరవానికి భంగం కలిగించినందుకు గాను, ఆత్మగౌరవానికి భంగం కలిగించినట్లుగా గుర్తించి నిర్భయ కేసు పెట్టాలి padi kaushik reddy మీద. అసలు మనం కాసేపు చరిత్రలోకి వెళ్దాం. చరిత్రలో ఇదేమి చరిత్ర అంటే మీరేం వందల సంవత్సరాలు వేల సంవత్సరాలు అనుకోవద్దు. గత 10 సంవత్సరాలుగా మనం తీసుకుంటే ఈ 10 సంవత్సరాల కాలంలో అసలు padi kaushik reddy ఏంటి, arekapudi gandhi ఏంటి, అలాగే కేసీఆర్ ఏంటి, కేటీఆర్ ఏంటి అనేది చూసుకుంటే పార్టీల మధ్య ప్రచ్ఛన్న యుద్ధానికి, వీళ్ళ స్వార్థానికి సాంప్రదాయాన్ని బలి చేశారు వీళ్ళు. రాజకీయ సాంప్రదాయాల్ని, చట్టాల్ని అన్నిటినీ బలి చేశారు. దీని వెనక ఉన్నది మొత్తం స్వార్థమే, అంతకంటే ఏమీ లేదు. ఇప్పుడు padi kaushik reddy అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో పెరిగి పెద్దయ్యి కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయంగా వెలుగులోకి వచ్చి రాత్రికి రాత్రి పార్టీ మారాడు. మరి చేస్తారా అట్లా? నువ్వు చేసింది కరెక్టేనా? అప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నీకు చీరగాజులు పంపిస్తే నువ్వు ఒప్పుకుంటావా? సరే, ఈ పార్టీలోకి వచ్చావు, వచ్చి 12 ఏళ్ల పిల్లతోటి నువ్వు ప్రచారం చేయించుకున్నావు కూతురుతో. నిజానికి అది చేయకూడదు, సరే చేసావు. ఆ తరువాత నువ్వు గెలిచింది ఎంత మాయోపాయంతో అంటే, మీరు నాకు ఓట్లేస్తే నేను, మీరు ఆశీర్వదిస్తే అసెంబ్లీకి వెళ్తాను, లేదంటే శ్మశానానికి వెళ్తాను, మీ అంతిమయాత్ర అని మాట్లాడాడు.
అవును, గెలిస్తే విజయయాత్ర లేదంటే అంతిమయాత్ర అన్నట్టు మాట్లాడు.
నా శవయాత్రకు రావాల్సి ఉంటుంది అన్నాడు.
ఎస్.
ఇలా ఓటర్లని భయభ్రాంతులకు గురి చేసో లేకపోతే అయోమయంలోకి నెట్టో బెదిరించో ఓట్లు వేయించుకోకూడదు. అసలు అతని మీద కేసు నమోదు చేసి ఉండాల్సిందే. ఇదే పరిస్థితిలో కనుక కేసీఆర్ గవర్నమెంట్ ఉంటే ఖచ్చితంగా చేసి ఉండేది ఆ పని. కాంగ్రెస్ వాళ్ళు కాబట్టి వదిలేశారు. అసలు అతని మీద కేసు పుట్టప్ చేయాలి padi kaushik reddy మీద. చెయ్యనందుకు గాను ఇవాళ తొండముజ్జితే ఓసరు వెళ్ళయింది అన్నట్లు ఈ రోజు వచ్చేసేసి ఈ పాఠాలు చెప్తున్నాడు. arekapudi gandhiకి పంపిస్తాడు. అసలు arekapudi gandhi రాజకీయంతో పోలిస్తే, రాజకీయ జీవితంతో పోలిస్తే ప్రతి రాజకీయ నాయకుడికి తప్పొప్పులు ఉంటాయి. నేనేమి ఆయన 100% సత్యహరిశ్చంద్రుడు అని నేనేం చెప్పను. కానీ అతనికి రాజకీయాల్లో ఉన్న పట్టుకి, నియోజకవర్గంలో ఉన్న పట్టు ప్రకారంగా చూస్తే నువ్వెంత, నీ మొహం ఎంత, నీ అన్ని అవకాశవాద రాజకీయాలు, అవకాశవాద రాజకీయాలు నీయే కాదు, నిన్ను పార్టీలోకి చేర్చుకున్న కేసీఆర్ కూడా అవకాశవాద రాజకీయాలు. కాబట్టే ఆ రోజున అభివృద్ధి అభివృద్ధి అని ఎరేసి, అలాగే 4 బిల్డింగులు కూలగొట్టి శేర్లింగంపల్లి నియోజకవర్గంలో, కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో, కూకట్పల్లి నియోజకవర్గంలో వాళ్ళందరినీ ఎట్లా తీసుకున్నాడు? తెలుగుదేశంలో గెలిచిన వాళ్ళని ఎలా తీసుకున్నాడు? కాంగ్రెస్లో గెలిచిన వాళ్ళని ఎలా తీసుకున్నాడు? ఏ ఉద్దేశంతో సబితా ఇంద్రారెడ్డిని తీసుకున్నాడు? ఏ ఉద్దేశంతో తలసాని శ్రీనివాస్ యాదవ్ని తీసుకొని తలసాని శ్రీనివాస్ యాదవ్కి మినిస్ట్రీ ఇస్తానని చెప్పి ఇచ్చి తెలుగుదేశం పార్టీని బండబూతులు తిట్టించాడు. ఇంకా గట్టిగా మాట్లాడితే నేను ఆ పార్టీలో పుట్టాను, ఆ పార్టీలో పెరిగాను, ఆ పార్టీలో ఎమ్మెల్యేనయ్యాను అని చెప్పి arekapudi gandhi అన్న తెలుగుదేశాన్ని ఒక్క మాట మాట్లాడాల. అదే arekapudi gandhi కూడా తెలుగుదేశం మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి గనక సిద్ధపడి ఉంటే అతనికి మంత్రి పదవి వచ్చి ఉండేది. పార్టీ మారింది కూడా తప్పే నా దృష్టిలో. కానీ ఆ రోజు ఎలా చేశాడు? పద్మ వ్యూహంలో నిలబెట్టాడు వాళ్ళని కేసీఆర్. కేసీఆర్ది ఇదంతా ఈ కుచ్చిత బుద్ధులు, ఈ కుళ్ళు బుద్ధులు, ఈ రాజకీయం, ఇలాంటి రాజకీయాలు చేయటంలో కేసీఆర్ సిద్ధహస్తుడు. కేసీఆర్ చేయించాడు ఈ రాజకీయాలు మొత్తం వీళ్ళందరి చేత.
ఓకే.
తలసాని శ్రీనివాస యాదవ్ ఎందుకు తిడతాడు తెలుగుదేశం పార్టీని? అంటే నువ్వు ఎక్కడో కూరగాయలు అమ్ముకునేవాడిని తీసుకొని వచ్చి నిన్ను రాజకీయ నాయకుడిని చేసి, నిన్ను ఎమ్మెల్యేని చేసి, నిన్ను ఇంత చేస్తే నువ్వు తెలుగుదేశం పార్టీని తిడతావు, తిట్టావు, బాగానే ఉంది, మంత్రి పదవి తెచ్చుకున్నావు, బాగానే ఉంది. మరి మీరంతా ఇట్లా ఒకప్పుడు వచ్చినోళ్ళేగా. అసలు వాళ్ళ టీఆర్ఎస్ పార్టీలో ఎవరండి? టీఆర్ఎస్ పార్టీలో పుట్టినోళ్ళు
అసలు లేరు, ఉద్యమకారులు లేరు.
ఏరు అసలు? ఉద్యమకారులేరి, ఆ పార్టీలో పుట్టినోళ్ళు లేరి. నేను అందుకే డే వన్ నుంచి చెప్తున్నా, ఆ పార్టీలో ముగ్గురే ముగ్గురు, కవిత, కేటీఆర్, హరీష్ రావు వాళ్ళు ముగ్గురే వేరే పార్టీలో చేరకోకుండా డైరెక్ట్గా టీఆర్ఎస్లో చేరింది. మిగతా వాళ్ళందరూ కాంగ్రెస్లోంచో, తెలుగుదేశంలో నుంచో, కమ్యూనిస్టు పార్టీల్లో నుంచో చేర్చుకున్నారు. దేవరకొండలో సిపిఐకి ఒక ఎమ్మెల్యే ఉండేవాడు, 2 సార్లు అతను చేశాడు, అతను తీసుకున్నారు. ఎందుకు తీసుకున్నారు మరి మీరు? అంత మనగాళ్ళు అయితే ఇన్ని పనులు మీరు చేసి ఇప్పుడు ఈ పాడి కౌశిక్ రెడ్డిని కూడా తీసుకుని వచ్చి padi kaushik reddy చేత ఈ విధంగా మాట్లాడిచ్చేది కేసీఆరే. మరి ఇవాళ arekapudi gandhiకి మండింది, నాకు చీర గాజులు పంపిస్తావా అని చెప్పి ఆయనకి కోపం వచ్చింది. ఆయన padi kaushik reddy ఇంటికి వెళ్ళాడు. కానీ నా ఉద్దేశం ప్రకారం అయితే ఆ చీర గాజుల్ని ఆయన భార్యకే పుట్టింటి కానుకగా పంపిస్తున్నానో ఇంకొకటో చెప్తే బాగుండేది. అసలు దెబ్బకి దెబ్బ టిట్ ఫర్ టాట్ లాగా ఉండేది. ఒకప్పుడు రోజా కూడా తాను ఒక మహిళనయ్యుండి మహిళల్నే కించపరుచుకునే విధంగా లోకేష్కి చీర గాజులు పంపిస్తానన్నది.
అవును
అసలు మీకు తక్కువ అనే ఉద్దేశం ఉండబట్టే మీరు ఇట్లాంటివి చేస్తున్నారు.
అవును.
వాళ్ళని మీరు తక్కువగా చూడాలనుకుంటున్నారు కాబట్టి, తక్కువ అని అనుకుంటున్నారు కాబట్టి మీరు ఇవన్నీ పంపిస్తున్నారు. అసలు ఎవరండి మా మహిళ తక్కువ అనేది ఎవరండి?
ఇప్పుడు వాడు చేతగాని వాడు అని చెప్పాలంటే వీళ్ళకి ఇవి పంపించాలా అంటే మహిళలు చేతగాని వాళ్ళనా వాళ్ళ అర్థం?
ఇవి పంపించ అదేగా, మహిళలు తక్కువనే కదా. ఏమంత కండకావరం? నువ్వు ఎమ్మెల్యేవి, మహిళలు ఓటేయకుండానే ఎమ్మెల్యేవి అయ్యావా? ఒక మహిళని పెళ్లి చేసుకోకుండానే నువ్వు బతుకుతున్నావా? నువ్వు పిల్లల కంటానికి నీకు మహిళ కావాలి, నిన్ను కంటానికి ఒక తల్లి కావాలి, నిన్ను ప్రేమించడానికి ఒక చెల్లి కావాలి, ఒక భార్య కావాలి. ఈ అందరూ ఆడవాళ్లే, కానీ ఆడవాళ్ళని చులకనగా చూస్తావు. ఈ బుద్ధి పోనంత వరకు, ఈ జెండర్ బయాస్ పోనంత వరకు, ఈ జెండర్ డిస్పారిటీ, జెండర్ గ్యాప్ పోనంత వరకు ఇలాంటి గాడిదలు పుడుతూనే ఉంటారు. నేను 100 మాట్లాడతాను padi kaushik reddy. ఏ మహిళలు అంటే అంత చౌకగా ఉందా padi kaushik reddyకి? ఎందుకు మాట్లాడతావు నువ్వు?
కేసీఆర్ కేటీఆర్ డైరెక్షన్ అని అంటారు మేడం.
ఖచ్చితంగా
ఓకే.
అక్కడ ఆ పార్టీలో పిల్లి పక్కింట్లోకి వెళ్ళాలన్నా కానీ వాళ్ళిద్దరు అనుమతి లేనిదే ఏది జరగదు, హరీష్ రావు అనుమతి లేనిదే ఏది జరగదు. ఇప్పుడు వాళ్ళు ఒక అస్తిత్వాన్ని నిలబెట్టుకునే పరిస్థితిలో ఉన్నారు ఇవాళ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. దానికోసం ఏంటి ఏంటి అని వార్తల్లో నిలబడాలి. ఇవాళ వార్తల్లో లేని పరిస్థితిలోకి వచ్చారు. ఇవాళ ఇంత మాట్లాడుకుంటున్నాం padi kaushik reddy గురించి, కేసీఆర్ గురించి, టీఆర్ఎస్ పార్టీ గురించి అంటే ఈ చర్య చేయటం వల్లే కదా. తన అఖండమైన తెలివితేటలతోటి, మాయోపాయాలతోటి కేసీఆర్ ఇలాంటి పన్నాగాలు, వ్యూహాలు పన్నుతాడు. పాత రోజుల్లో కూడా ఏదో ఒక రాజు యుద్ధానికి వెళ్ళి యుద్ధం నుంచి తిరిగి వచ్చినందుకు, యుద్ధం నుంచి వెనక్కి వచ్చేసినందుకు అతను వచ్చేసరికి అతనికి ఒక మంచం ఇలా అడ్డుగా పెట్టి స్నానానికి ఏర్పాట్లు చేశారు. ఆ కాలం అంటే చాలా పాతకాలం అండి. ఇవాళ అంతరిక్షంలోకి వెళ్తున్నాం మహిళలు, దేశ ప్రధానులు అవుతున్నాం, సైంటిస్టులు అవుతున్నాం, ర్యాకెట్లు తయారు చేస్తున్నాం, వంటగదిలో గరిటా తిప్పుతున్నాము, ర్యాకెట్ని పంపగలుగుతున్నాం. ఇన్ని పనులు మేము చేయగలిగినప్పుడు మమ్మల్ని ఏదో చేతగాని వాళ్ళకి ఒక పోలికగా చూపించటము ఎంతవరకు కరెక్ట్ అసలు, ఎంతవరకు న్యాయం అసలు?
అవును.
అంటే వీళ్ళు ఎంత వెనకబడి ఉన్నారో చూడండి, వీళ్ళ బుర్రలో ఎంత బూజుందో చూడండి. అందుకని padi kaushik reddy తన స్థాయి ఏంటో తను తెలుసుకోవాలి.
దీని మీద ఇప్పుడు కవిత మాట్లాడాల జాగృతి పేరుతో.
కవిత మాట్లాడాలి, మాట్లాడరు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ పార్టీ వాడు కదా, పైగా వాడు బయట నుంచి వచ్చాడు, వీడిని ఏమన్నా అంటే వెళ్ళిపోతాడేమో, వెళ్ళిపోతే ఎట్లా? దున్నపోతులాగా పెరిగాడు, అడ్డంగా నిలువుగా పెరిగితే సరిపోయిందా? బుర్ర పెంచుకోవాలి, బుర్రలో గుజ్జును పెంచుకోవాలి. ఆంబోతులాగా పెరిగాడు. ఇలా కేసీఆర్ కొంతమంది అచ్చోసిన ఆంబోతుల్ని లోకం మీదకి వదులుతున్నాడు. ఆ రోజు ఎందుకు పిలిచి పిలిచి మంత్రులు ఇచ్చుకున్నావు వేరే పార్టీల నుంచి వచ్చిన వాళ్ళని? బీటీ బ్యాచ్, బంగారు తెలంగాణ బ్యాచ్, అభివృద్ధి కావాలంటే రండి, అభివృద్ధి కావాలంటే రండి అని వాళ్ళ నియోజకవర్గ ప్రజలే కోరుకుంటున్నారు పార్టీ మార్పు గురించి. ఆ రోజు భట్టి విక్రమార్క ప్రతిపక్ష నాయకుడిగా ఉంటే ఒక దళితుడిని ప్రతిపక్ష నాయకుడిగా చూడలేక నువ్వు ఆ పార్టీ మీద, అసలు కాంగ్రెస్ పార్టీ మీద కక్ష తీర్చుకోవటం అనేది తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దినంత పని. ఎందుకంటే అసలు కాంగ్రెస్ పార్టీ లేకపోయి ఉండుంటే, తెలంగాణ ఇవ్వకపోయి ఉన్నట్లయితే అసలు ముఖ్యమంత్రి ఎలా అయ్యేవాడు? అసలు ఇవన్నీ కాదు, కేసీఆర్ పుట్టుకేంటి, రాజకీయ పుట్టుక ఎక్కడ పుట్టాడు? కాంగ్రెస్లో పుట్టాడు, యూత్ కాంగ్రెస్లో పనిచేశాడు. యూత్ కాంగ్రెస్లో తను చేసినప్పుడు తను చేసిన మోసాలకి, కుట్రలకి ఆయన దుబాయ్ శేఖర్ అని పిలిచేవాళ్ళు. ఆ పార్టీలో నుంచి బయటకు వచ్చి సరే అదంతా అక్కడ ఆ కోటిప్పి అక్కడ పడేసేసి తెలుగుదేశంలో చేరాడు. తెలుగుదేశంలో చేరి తెలుగుదేశంలో నుంచి మంత్రి పదవి ఇవ్వలేదు అన్న కారణంగా ఒక ఉద్యమాన్ని నెత్తికెత్తుకొని టీఆర్ఎస్ పార్టీ పెట్టి ఉద్యమం పేరుతోటి దొంగ దొంగ దీక్షలు చేసి కాంగ్రెస్ పార్టీకి అబద్ధపు వాగ్దానాలు చేసి సీఎం అయ్యావు నువ్వు. నీ బతుకు. పైగా నువ్వు మొన్నటికి మొన్న padi kaushik reddy ని నీ పార్టీలో చేర్చుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎందుకు చేర్చుకున్నావు నువ్వు?
నీ పార్టీలోంచి వెళ్ళిపోయిన వ్యక్తి గెలవకూడదు అనే ఉద్దేశంతో నువ్వు ఆ padi kaushik reddyని కాంగ్రెస్ పార్టీ నుంచి తీసుకున్నావు. వ్రతం చెడ్డావు, ఫలం దక్కిందా? దక్కలా. కానీ ఆ రోజే అతనికి ఏం ఇచ్చారు? ఎప్పటికైనా ఆ సీట్ నీదే అని చెప్పారు, ఇచ్చారు. ఇచ్చిన గెలిచేవాడు కాదు. ఆ డ్రామా వేయకపోతే గెలిచేవాడు కాదు.
అవును,
ఆ డ్రామానే గెలిపించింది నన్ను అడిగితే. సరే గెలిచావు, బాగానే ఉంది, నోరు మూసుకుని ఉండొచ్చు కదా. ఈ ప్రేలాపనలేంటి?
గవర్నర్ కూడా అప్పుడు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడాడు.
గవర్నర్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు, తనకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదని,
అవును, ఎమ్మెల్సీ
తన పార్టీ మార్పుకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదని ఇష్టానికి మాట్లాడాడు. ఆ రోజు కూడా కేసీఆర్ ఏం మాట్లాడలా.
అవును,
ఇన్ని వ్యవహారాలు చేస్తూ మీరు మహిళల ఓట్లు తీసుకుంటూ మహిళల ఓట్లతోటి గెలుస్తూ మహిళల్ని మీరు ఎట్లా కించపరుస్తారు? అందుకని నేను ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు ఎవరైనా చేస్తే, మహిళల గౌరవానికి భంగం కలిగించేలాగా చేస్తే వాళ్ళ మీద నిర్భయ కేసు పెట్టాలని నేను కోరుకుంటున్నాను.
okay,
ఈవేళ arekapudi gandhi గారి ఆక్రోశానికి నేను మద్దతు తెలుపుతున్నాను.
yeah, thank you very much madam.
Thank you.